ఇంకా అసలు అంటే మీరు ఎట్లా వచ్చిర్రు అసలు? ఇప్పుడు మీరు ఒక కవిగా, రచయితగా, మీరు ఇప్పుడు గాయకులుగా మెదులుతా ఉన్నారు. అసలు మొట్టమొదట మీరు పాడిన పాట ఏంటన్నా?
చెప్తా ఇప్పుడు ఈ దచ్చన్న దారిలో పాట నేర్నాల క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్లో వస్తుంది.
యూట్యూబ్ ఛానల్లో వస్తుంది.
అవును, చూడండి. ఏంటి మీరు క్వశ్చన్?
అసలు అంటే మీరు ఇప్పుడు పాడుతున్నారు, ఈ తరుణంలో మీకు కొనసాగుతుంది. అసలు మొట్టమొదట మీరు పాడిన పాట ఏంటి? అసలు ఎందుకు రావాలనుకున్నారు ఈ యొక్క?
మొట్టమొదటి పాడిన పాట నాకు గుర్తు లేదు.
అసలు గుర్తు కూడా లేదా?
చిన్నప్పటి నుంచి పాడుతున్నా, చిన్నప్పటి నుంచి పాడుతున్నాను, చాలా చాలా చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూనే ఉన్నారా? అంటే ఏ ఏజ్ నుంచి సుమారుగా? అంటే స్కూలింగ్లో నుంచి అప్పటి నుంచి
యా యా స్కూల్ అప్పటి నుంచే మొట్టమొదటి పాడిన పాట కూడా గుర్తు లేదు అసలు.
మీరు ఓన్గా మీరు రాసిన పాట ఏంటన్నా?
రాసిన పాట మాత్రం కట్నాల మీద రాసినాం.
ఒక రెండు లైన్లు పాడరా మాకోసం.
కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్లకు సెల్లేనిచ్చి పెళ్లి చేతిమా, నా కన్నా తల్లి అత్తోరింటికి సాగానంపితిమా, నా కన్నా తండ్రి తాళి గట్టిన బావాగాడు బాయిలోన నెట్టినాడు, దయలేని అత్త మామ నరకానికి దోలినారు, బంగారు అవ్వా బంగారు సెల్లే చూడవే, నా కన్నా తల్లి బాయిలోన తేలుతున్నదే, నా కన్నా తండ్రి. ఇది అప్పుడు ఈ వరకట్నం చావులు ఎక్కువ ఉండేది, ఈ వరకట్నం గొడవలు చాలా ఎక్కువ ఉండేది.
బాగుందన్న.
ఇప్పుడు కూడా నడుస్తున్నాయి అనుకో.
ఏ ఇయర్లో రాసిరి పాట?
దాదాపు 97 6 అట్లా 6 ఆ టైంలో అనుకుంటా.
అరౌండ్ ఎట్లా మీ అప్పుడు ఛానల్ ఉందా లేకపోతే జస్ట్ రికార్డింగ్ స్టూడియోలో?
అప్పుడు ఛానల్స్, అప్పుడు యూట్యూబ్స్, ఇప్పుడు అప్పుడు ఎక్కడున్నాయి ఇంకా, అప్పుడు ఏం లేదు, అంతే అంతే క్యాసెట్సే కదా అప్పుడు.
ఇవన్నీ ఏం లేవు కదా మీకు. జస్ట్ రికార్డింగ్ స్టూడియోలో రికార్డ్ చేయడం అంతే. పుట్టి పెరిగింది ఎక్కడన్నా అంతా మీరు?
కరీంనగర్ డిస్టిక్ హుస్నాబాద్ మండలంలో మీర్జాపూర్ గ్రామం.
ఓకే,
చదువుకున్నదంతా హుజురాబాద్
హుజురాబాద్. ఎంతవరకు చదువుకున్నారన్న?
డిగ్రీ.
డిగ్రీ కంప్లీట్ చేసి. డిగ్రీ కంప్లీట్ చేసినాక కూడా మామూలు ఎవరికైనా ఏముంటుందంటే చదువుకున్నప్పుడు కొంత ఆలోచన అనేది మారిపోతుంది. అంటే అది మంచికో చెడుకో తెలియదు, కానీ ఒక స్టేజ్ వరకు చదువుకున్నప్పుడు వ్యక్తిగత జీవితం గురించి ఆలోచన మొదలైపోతుంది. అంటే చదువుకు తగ్గ ఉద్యోగం వస్తుంది కదా, నేను ఈ దిశగా వెళ్ళొచ్చు, ఇట్లా నా కుటుంబాన్ని పోషించవచ్చు, ఈ రకమైన ఆలోచనలన్నీ వస్తాయి కదా.
అవును.
మరి మీకెందుకు రాలేదు? ఇంకా ఒక ప్రజా కవిగా, ప్రజా గాయకుడిగా ఈ ఉద్యమాల పైన ఈ దిశగానే పాటలు రాసుకుంటా వస్తున్నారు.
అసలు ఉద్యోగం కోసం ఎప్పుడు ప్రయత్నించలేదు,
అసలు ఆ ట్రై కూడా చేయలేదు.
ట్రై చేయలేదు అసలు.
అంటే ఆలోచన రాలేదా, ట్రై చేయలేదా? వచ్చినా కూడా
అసలు ఈ 10th అయిపోయిన తర్వాత ఉద్యోగం కోసం ఏదో ఎంప్లాయ్మెంట్ కార్డు ఏదో తీస్తారని చెప్పి తీస్తారు కదా, అసలు అది కూడా తీయలేదు నేను.
ఎందుకు అట్లా? అంటే అసలు ఆలోచన లేదా ఆ దిశగా?
అసలు ఆలోచన లేదు, అసలు ఉద్యోగం చేయాలి అని ఆలోచనే నాకు లేదు.
అంటే అంటే nernala kishore అన్న గమ్యం ఏంది అంటే ఏం చెప్తారు?
మన గమ్యం మనం నిర్ణయించుకునేది కాదు.
అంటే మనకంటూ ఒకటైతే ఉంటుంది కదా, గోల్ ఉంటుంది కదా, నా లైఫ్లో నేను గిది రీచ్ అవ్వాలి, గిది చేసుకోవాలని ఉంటుంది కదా. అట్లా మరి nernala kishore అన్నకి ఏమున్నది?
ఇంకా ఇంకా కళారంగంలోనే కొనసాగడం అంతే.
ఇట్లనే కొనసాగాలి లైఫ్ టైం
కళామ తల్లి ఎంతవరకు తీసుకెళ్తే అంతవరకు ప్రయాణించడమే.
అంతవరకు. ఎట్లా అన్న మరి ఫైనాన్షియల్గా ఇబ్బందులు కావా? చాలా మందిని ఇప్పుడు నేను మస్తు మందిని ఇంటర్వ్యూ చేసిన, కళాకారులను కానీ గాయకులను కానీ కవులను రచయితలను, వాళ్ళందరూ కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒక రకంగా ఫైనాన్షియల్గా ఇబ్బందులు అయితేనే ఉంటాయి. ఆ విషయాలు కూడా ఆఫ్ the camera చెప్పిర్రు, ఆన్ the camera కూడా చెప్పిర్రు.
ఓహో,
పర్టికులర్గా మనకు డబ్బులు వచ్చేది ఏముండదు, మనం ప్రజలకు అంకితం చేసినాం, వాస్తవాలను చూపెట్టే విధంగా పాటలు రాస్తూనే ఉంటాం, ఇదే మన జీవితం అని చెప్పారు. దీనివల్ల వ్యక్తిగతంగా మీకేం లాభం ఉంటుందన్న?
వ్యక్తిగతంగా ఎందుకు లాభం అంటే ప్రజల పాటలు పాడి దాని నుంచి లాభం అనేది నేనైతే ఆశించను.
మరి మనం అంటే కుటుంబానికి కావచ్చు, మనకు కావచ్చు, చేసుకోవాలి కదా మరి, డబ్బులు సంపాదించుకోవాలి, పోషణ కోసం కావచ్చు, ఒక వెల్ సెటిల్గా ఉండాలి అని ఉంటుంది కదా,
అవును, ఏంటిది పోషణ కోసమా? కంపల్సరీ. అది కళాకారులు అంటే ఆదరిస్తారు, అంత ఏదో నడుస్తుంది. మన ఏదో ప్రోగ్రామ్స్ నడుస్తూనే ఉంటుంది, ఏదో రికార్డింగ్స్ నడుస్తూనే ఉంటుంది.
ఏదో ఒక రకంగా.
చాలా బిజీగా ఉంటాం కదా. నేను నా దగ్గర చాలా చాలా పెద్ద టీంనే తయారు చేసినాం.
ఓకే,
నేను ఒక్కటి బతకడం కాదు, చాలా వందలాది మందిని తయారు చేసినాం తెలంగాణలో.
మీ టీం ఎంత ఉంటుంది? వందలాది మంది,
వందలాది మంది కళాకారులని, బయటికి రికార్డింగ్స్లలో కానీ స్టేజీల మీద కానీ ఎక్కియడం చాలా చాలా వరకు. తెలంగాణలో 25 లక్షల మంది పబ్లిక్లో నేను ప్రోగ్రామ్ చేసిన
25 lakhs members వచ్చిన సభ. ఎక్కడ అది?
వరంగల్లో మహాగర్జన.
వరంగల్లోనే.
ఇంకా దానికి ఈ పోషణకు, కుటుంబ పోషణకు అట్లాంటి ఇబ్బంది ఏం లేదు.
సరే అన్న, ఇప్పుడు మీరు ఉద్యమం నాటి నుండి వచ్చిర్రు, అక్కడి నుంచి మీరు పాటలు రాస్తూ పాడుతూ వచ్చిర్రు కదా, ఏమైనా ఈ యొక్క రాష్ట్రంలో కానీ మొత్తం మన తెలుగు బిడ్డలల్లా మీతో పాటు పనిచేసిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఎక్కడైనా అనిపించిందా ఇన్నేళ్ళు 10 ఏళ్ళ ప్రస్థానంలో మీరు అమరవీరుల గురించి గొప్పగా పాటలు రాసిరు పాడిరు, మా ఉద్యమకారులకు మా కళాకారులకు ఇంకా సరైన గుర్తింపు అనేది లభించలేదు అని ఎక్కడైనా అనిపించిందా?
అవును. దేనివల్ల?
ఇప్పుడు స్వరాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇంకా ఉద్యమకారులకు, కవులకు, రచయితలకు, గాయకులకు ఇంకా గుర్తింపు రాలేదు ఈ తెలంగాణలో అనిపించిందా ఇప్పుడు?
ఓకే, మొత్తుకుంటూనే ఉన్నారు కదా బయట, ఆ ఉద్యమకారులకు గుర్తింపు లేదని చెప్పి ఉద్యమకారు అంతా మొత్తుకుంటూనే ఉన్నారు కదా. నేను అయిందంటే నేను అందరు నన్ను కొడతారు బయటకు పోయినాక.
అంతేనే, గుర్తింపు లేదని అంటున్నారు, మీకు కూడా అదే ఉన్నది కదా అంటున్నారు.
చాలామంది చాలామంది నిరుత్సాహం. నాకు తెలంగాణలో అసలు ఎక్కడ పోయినా nernala kishore అంటే గుర్తింపు అనేది ఉండదు. అసలు
గుర్తింపు అంటే నేను వ్యక్తిగతంగా అంటలేనన్నా,
ప్రభుత్వం గుర్తించాల్సిన పని లేదు nernala kishore.
ప్రభుత్వం గురించే మాట్లాడు.
ప్రభుత్వం తెలంగాణ రావడంలో నాదో ఉడతా భక్తి ఇంతంత ఏదో ఉంది, ప్రభుత్వం ఏర్పడడంలో నాది ఇంత ఎంతో ఉంది.
అవును.
ఆ ప్రభుత్వం నాకేదో చేయాలని నేను ఎప్పుడు ఆశించలే, కోరుకుంటలేను కూడా.
అంటే మీరు ఇస్తే సరిపోతుంది, మీకు వద్దు అనుకుంటున్నారా?
ముచ్చట లేదు, ముచ్చట లేదు అస్సలు.
నిజంగానా అన్న? అంటే ఆర్ట్ఫుల్గా చెప్తున్నారు ఈ మాట.
ఆర్ట్ఫుల్గా వాళ్ళని అడుక్కునే వాళ్ళు కాదు నేను, వాళ్ళని అడుక్కునేవాడిని కానే కాదు నేను.
సరే, మీరు ఇప్పుడు మీరు అడగకపోతుండొచ్చు, మీకు ఆలోచన లేకపోతుండొచ్చు, సరే ఏదో ఒక మూలన గుండెలో అనిపించదా ఎక్కడనో పల్లె అన్న పాటల నుంచి మొదలుకొని ఇప్పుడు 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా మీరు ఇంకా ఉద్యమాల పైన, ఉద్యమకారుల గురించి, అమరులైన కుటుంబాల గురించి పాటలు పాడుతూనే రాస్తూనే ఉన్నారు కదా. ఇంకా నాకు ఏదో తక్కువైందని ఎప్పుడు కూడా అనిపించలేదా మీ గుండె, మీ మనసు ఎప్పుడు చెప్పలేదా?
నో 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 అసలు షూర్ Sure.
షూర్, డ్యామ్ షూర్.
కాకపోతే ఒకటేంటంటే ఉద్యమంలో దెబ్బలు పడి, పోలీసు హాస్పిటల్లో పడి, ఆరోగ్యం క్షీణించి, జైల్లో చంచల్గూడ జైల్లో అనుభవించి, అదొక బాధ అంతే
ఆ యొక్క సంఘటనలన్నీ గుర్తొస్తే బాధ అనిపిస్తుంది.
అంతే అంతే. ఆ ట్యాంక్ బండ్ మీద తో చర్మం అంతా కాలిపోయి ఊడిపోయి గ్యాస్ట్రిక్ తోటి కొడితే అదొక బాధ అంతే.
కేసులు ఉన్నాయన్న ఇంకా మీ మీద రన్ అవుతున్నాయి?
ఎత్తేసారు, రాష్ట్రం ఏర్పడగానే కేసులు అనిపోయినాయి.
అన్నీ తీసేసారా? ఎన్ని కేసులు పెట్టారు దాదాపు అప్పుడు?
తీసేసి దాదాపు నా మీద 83 కేసులు ఉండేది.
ఎన్ని రోజులు ఉన్నారన్న రిమాండ్లో, జైల్లో ఎన్ని రోజులు ఉన్నారు?
చంచల్గూడ జైల్లో 13 రోజులు ఉన్నా.
13 రోజులు ఉండొచ్చు. ఎట్లా
కూసో రాలేదు, పడుకో రాలేదు, బాత్రూంలో మొత్తం తల నుంచి పాదాల దాకా పడుకోనికి రాదు, వెన్నులో అంతా మొత్తం వాతలు ఉబ్బేసి, బాత్రూమ్ పోతే కూర్చోరాదు, కాళ్ళు ఇట్లా ఉబ్బిపోయి, చేయితో తిందామంటే దగ్గర రాదు చేయి,
అంటే ఒళ్ళంతా దెబ్బలేనా? చెయ్యి కూడా రాదు. అంత ఘోరంగా కొట్టిరా?
అంత అంత ఘోరంగా, అంత ఘోరంగా.
అంటే ఈ పాటలతోటి, ఈ రచనలతోటి చైతన్య పరుస్తురని
మిలియన్ మార్చ్లో ట్యాంక్ బండ్ మీద పాడినాం, చూస్తున్నాం. ట్యాంక్ బండ్ మీద అంత మొత్తం ముళ్ళకం చేసి పోలీస్ పహారలో ట్యాంక్ బండ్ ఉంది, అసలు ఉద్యమకారులను ఎవరిని అడుగుపెట్టట్లేదు, అడుగుపెట్టియట్లేదు అని చెప్పంటే ఉన్న మా టీం అంతా చూసుకుంటున్నాం ఇంట్లో. చలో బండి తీయండి, మనమే అది పోయి ఓపెన్ చేయాలని చెప్పేసి వచ్చి వైస్రాయ్ దగ్గర నుంచి వచ్చి డప్పులు కొట్టుకుంటూ వచ్చి బార్కెట్ తనేసినాం. లాస్ట్ పాడి పాడి పోడుతున్న సమయంలో అంతా డిస్ట్రిక్ట్స్ నుంచి చాలా మంది 10 జిల్లాల నుంచి వచ్చారు. అప్పుడు అంత తిరిగి ఉన్నాం కాబట్టి అంత తెలిసి ఉండే. అన్న పాట ఒక పాట, అన్న ఈ పాట పాడు, ఈ పాట పాడు అనుకుంటే వెహికల్ వరకు వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది, అందరు వెళ్ళిపోయారు.
అంటుంటే ఇక
చివరిలో చూస్తే మమ్మల్ని పట్టుకొని పోలీసులు ఇంకా కొట్టేసి
అందరు ఆంధ్ర పాలకులు, పోలీసులు
ఇంకెవడెవడో వాడెవడో తెలియదు. కానీ ఒక అంకుర్ సభర్వాల్ మాత్రం ఇక్కడ వాకిటాకిలతో ఇక్కడ కొట్టిండు, అతన్ని మాత్రం గుర్తు.
ఆ గుంపుల దెబ్బలే.
ఇంకా మిగతా వాళ్ళు ఎవరో పోలీసులు ఎవరెవరో.
ఓకే.